నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని నయాఆబాధిలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాలతో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన పత్రాలు లేని 54 బైక్లు, 8 ఆటోలు, 2 ఫోర్ వీలర్ బండ్లను గుర్తించినట్లు ఏఎస్పీ అవినాష్ కుమార్ అన్నారు. గంజాయి, సైబర్ నేరాలపై యువతకు అవగాహన కల్పించామని పేర్కొన్నారు. పండుగలను ప్రశాంతంగా నిర్వహించుకోమని తెలిపారు.
तो आप भी इनोसेंट नहीं हो सकते इसमें, मैं बोल रहा हूँ। मेरे को नहीं मालूम नहीं था, ये नहीं चलेगा अभी। अपन बच्चों का जो सेल फोन का इस्तेमाल है वो उस पर ध्यान दो भाई। बच्चे, ये अपना खुद का रिस्पॉन्सिबिलिटी है, अपना बच्चों को सही तरीके से परवरिश करना। और उनका पासवर्ड भी आपको मालूम होना चाहिए। अगर जो पासवर्ड ट्रांसपेरेंट, इस तरह की आईडी किसी को दियो मत। जो भी इस्तेमाल करना है आप इस्तेमाल करो, नहीं आपका बच्चों को इस्तेमाल करने का है। इंस्टॉल कर रहे हैं वो, उसमें अपना खुद का पैसा और पेरेंट्स का पैसा भी बर्बाद कर रहे हैं।
అదిలో మన కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మన 54 two wheelers, 8 autos, 2 four wheelers seize చేయడం జరిగింది. దీంతో పాటు మన సైబర్ ఫ్రాడ్ గురించి, బెట్టింగ్, గ్యాంబ్లింగ్ గురించి, గాంజా గురించి, ఫేక్ న్యూస్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. మన ఒకటే ఇంటెన్షన్, భైంసా పీస్ఫుల్గా శాంతియుతంగా ఎట్లా ఉండవచ్చు, అదే మేము చూస్తున్నాము. ఆర్ మన భైంసా టౌన్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అందరూ అలర్ట్ ఉంటారు. మిగతా బక్రీద్ గురించి కూడా మేము పీస్ మీటింగ్ ఏర్పాటు చేశాము. ఫ్యూచర్గా కూడా అదేలాగా అలర్ట్ ఉంటే మేము ఎనీ ఇష్యూస్కి సీరియస్గా చూస్తున్నాము.